అబ్బో, ఎండ బాగా కొడుతుంది కానీ నీడకన్నా పోతా. నిన్ను చూసి అక్కడి నుంచి ఉరికొత్తానే. ఈడేం చేస్తానవే?
ఏడిదా నీ లొల్లి?
అయితే నేను శాస్త్రాలు అడుగుతా చెప్తావనే. నేను టక్క టక్క అడుగుతాను, దెబ్బ దెబ్బ చెప్పాలి.
ఎందుకు మరి చెప్పాలా ఇప్పుడు?
చెప్పరా.
అడుగు.
ఆడవాళ్ళ మాత్రమే అవసరమైనటువంటి వరం, అది ఏ వరం?
ఏంటిది ఏంటిది? ఆడవాళ్ళకు మాత్రమే అవసరమైనటువంటి వరం, అది ఏ వరం అంటానువా? వాళ్ళ వరాలు నాకేమక్క, <laughs> నాదే నాకు దిక్కులేదురా నాయన అంటే వాళ్ళ వరం అంట. నీ తెలియదు నాకు. ఇంకేమంటివా? వేరేది అడుగు మరి.
అవ్వ, బయట ఇద్దరు పోతుంది, గది కూడా తెలియదు. ఇంత ముద్దు పారిపోయింది.
నాకు తెలియదు అన్నప్పుడు తెలియదు, నీది ఏంది నాసా?
సరే, ఇంకోటి అడుగుతా చెప్పే.
చెప్పు, అడుగు అడుగు మరి. ఇది కూడా చెప్తా నేను, మొదగాల చెప్తానా? తెలిస్తేనే చెప్తా. నువ్వు నన్ను ఇంత ఇబ్బంది పెడితే నువ్వు సపరేట్ పో.
సరే, ఇంకోటి చెప్తా నేనే. తెలుస్తానైతే చెప్పలే తెలియదు కానీ. 100 మంది అన్నదమ్ములకి ఒకటే మొలతాడే, ఏంటిది చెప్పు.
100 మంది అన్నదమ్ములకు ఒక మొలతాడా? ఈ మొలతాళ్ళు పల్పుతాళ్ళు నాకు తెలియదు. ఈ మొలతాళ్ళు పల్పుతాళ్ళు నాకు తెలియదు, నాకు తెలియదు.
అవ్వా, ఇజ్జత్ పోతుంది బయట ఎవరైనా చూస్తే. గది కూడా తెలియదానే?
తెలియదు అన్నప్పుడు తెలియదు, ఎందుకు నస నాకు నీతో?
అందరి పంపలాలు ఉంటాయి ఇంట్లో.
ఏది 100 మంది అన్నదమ్ములకు ఒక మొలతాడు అన్న బాపతి అందరి కొంపలలో ఉంటాయా?
ఆ, పొద్దున్నే కనపడతాయి.
ఉంటే ఉండనీలే, ఇంకోటి అడుగుతా అడుగు.
అవ్వా, ఇజ్జత్ పోతుంది బయట చెప్పుకుంటేనన్నా. ఇంత మొద్దు పారిపోయింది ఒళ్ళు. సరే, ఇంకోటి అడుగుతా చెప్పేగా. ఇది ఈజీ, అన్నిటికంటే ఈజీ అడుగుతాను, ఇదని చెప్పే.
చెప్పు. నువ్వు అడుగు, అది ఈజీయో కాదో.
గాలిలోనే పుడుతుంది, గాలిలోనే పెరుగుతుంది, గాలి ఎక్కితే చచ్చిపోతుంది. ఏంటిది అది?
గాలిలో పుడుతుంది, గాలి పెరుగుతుంది, గాలి ఎక్కడ చచ్చిపోతుందా?
ఆ.
ఇవన్నీ సచ్చుడు బతుకుడేనా ఇక కథలు? వేరేదే లేదా? నాకు రాదు.
సచ్చుడు బతుకులేంది.
గాలి పుట్టుడు, గాలి పెరుగుడు, గాలి చస్తాడు అంటారుగా, నాకు తెలియదు.
నీకు మెదడు పని చేస్తారా? కోడి అది కోడి మెదడా, బర్రె మెదడా, లేకపోతే ఏం మెదడు అది? నీ మెదడు కింది కమింగ్ సూన్ డౌన్ చిప్పల్స్ ఫైవ్. నీ మెదడు ఏం లేదు, డొల్లా డొల్లా.
మరి ఎందుకు వచ్చావు నువ్వు? అడిగేటి ఇంకా దెబ్బ దెబ్బ అడిగి పోతావో నువ్వు, ఈడ నాకు అంతా సతాయిస్తాను.
ఈయన బల్లే దొరికి అన్నిటికంటే ఈజీయే. ఇంకొకటి చిన్నది అది, వినలేని చెవి. ఏంటా చెవి?
వినలేని చెవి ఏందా చెయ్య చెవి.
ఆ.
ఈ చెవులు సర్పాలు ఇవి నాకు తెలియదు.
బెబ్బే దా హైదా ఇంతే అవుతుంది కానీ కథ ఆయన. సరేనే, ఇంకొక రెండు మూడు ఉన్నాయి. ఆయన కడుపులుంటే అంతా బెద బెద అవుతాయి, అవి కూడా అడుగుతా, చెప్పే టక్క టక్క.
ఏది ఇప్పుడు చెప్పినా కానీ మళ్ళీ చెప్పంటావా?
ఆ.
నువ్వు అడుగుతా అంటావు.
ఆ.
చెప్తే చెప్పినావు, లేకుండా లేదు, కానీ నా కడుపులో అంతా గలగల లడలడ అంటుందా? అడుగు.
ఉంచుకో బుద్ధి అయితే చెప్తానే, ఇంకొక రెండు మూడు అడుగుతా.
సరే, అడుగు.
ఎంత ఇచ్చినా చేతిలోనే ఉంటుంది. ఏమిటా కర్ర?
ఎంత విసిరినా కూడా చేతిలోనే ఉంటుందా కర్ర?
ఏమిటా కర్ర?
తెలియదు నాకు.
యావ. ఏంది అన్న గింత ఎట్లా తయారైనావు?
అడుగు అడుగు దబ్బున రెండు ఏదో
అడుగుతా పడే, ఇంకొక రెండు మూడు ఉన్నాయి కాబట్టి.
అడుగు.
ఎర్రటి పండు మీద చీమైనా వాలదే. ఎర్రటి పండు పైన, ఎర్రటి పండుపై చీమలు కూడా వాలవు. ఏంటిది అది?
తర్వాత నెక్స్ట్.
ఏ దొరికినా ఇంకొకటి ఇక.
అడుగు మరి.
ఇంకోటి, ఆడవాళ్ళకే జీవితంలో ఒక్కసారి వస్తుంది ఆడవాళ్ళకే. రాజు లేని రాణి, ఏ రాణి?
రాజు లేరా?
రాజు లేని రాణి, ఏ రాణి? బెబ్బే అంతా.
రాజు లేని రాణి అంటే ఓ, ఇది ఒక్కటే రిక్కే పట్టు, పారానేమో, అంతేనా?
చూస్తే ఏదో ఒకటి చెప్పి చావు ఇక.
పారాని.
ఆ.
అంతేనా?
అంతే. ఇన్ని దానికి ఒకటే చెప్పినా, ఎలా పెట్టినట్టే చెప్పినా ఇన్ని గానం.
Yeah. A guy, you uneducated boy, silly boy. What happened, man? I'm asking 10 questions. You giving me one answer only. What happened, man? What happened? Very silly boy. What happened? What happened? I am going. 10 members girls is అక్కడ sitting fine. I am going 10 ప్రశ్నన్స్ నేర్చుఫైయింగ్ వచ్చింగ్. You're asking. You one answer only నువ్వు నన్ను చెప్పుడింగ్స్. Your head brain కింద falling downing. Your brain తెల్ల. I'm sweating is coming down full only. జరేస్ పోయింగ్. క్యావా? హే హరే రామకృష్ణ జగన్నాథ్ రా.
ఏమిరా బాలరాజు, ఏమిరా నీతో ఉపయోగం దేశానికి? ఓ మర్చిపోయినా, మా దేవుడి మాకైతే చెప్పలేదు, మీకనే ఎంత కామెంట్లు చెప్పుర్రి.